హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లు వెళ్ళి ఇవన్నీ కూడా మీకైతే పంపిణీ చేయబోతున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే మీకు విత్ ప్రూఫ్ కూడా ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా మొత్తంగా చూడండి. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేసి నేను మీకు తెలియజేస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఇంటింటికైతే వెళ్తున్నారండి. సో దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో దాన్ని అయితే మనం చూసిన తర్వాత నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చండి మీరు స్క్రీన్ పైన. రేషన్ కార్డుదారులకు నేటి నుంచి సరుకుల పంపిణీ చేస్తామని అధికారులు తెలిపారు. ఇవాళ ఉదయం ఏడు గంటల నుంచి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి రేషన్ పంపిణీ చేస్తామని చెప్పారు. బియ్యంతో పాటు పంచదార, గోధుమ పిండి కూడా ఇస్తామని, మీకు ఈ యొక్క రేషన్లలో ఏవైనా ఫిర్యాదులు కనుక ఉంటే మీకు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నంబర్కు కాల్ చేసి కంప్లైంట్ అనేది చేయొచ్చని మన యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అయితే తెలిపిందండి. సో ఈ విధంగా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఈ రోజు నుంచి పదిహేడో తేదీ వరకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అయితే మనకు ఈ యొక్క రేషన్ బియ్యం అయితే పంపిణీ చేస్తారు. బియ్యంతో పాటు ఈసారి పంచదార, గోధుమ పిండి కూడా తీస్తారండి. ఇవి కనుక మీకు ఇవ్వకపోతే మీరు కంప్లైంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే ప్రతి చిన్న అప్డేట్ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.